హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్, ఆదాబ్. మనం ఒక చరిత్రలో నిలిచి ఉన్న ఆ గొప్ప వ్యక్తి గురించి చెప్పుకుందామా? జవహర్లాల్ నెహ్రూ జీవిత చరిత్రకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. పూర్తి పేరు పండిట్ జవహర్లాల్ నెహ్రూ. పుట్టిన తేదీ నవంబర్ పద్నాలుగు పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది. పుట్టిన స్థలం అలహాబాద్, ప్రస్తుత ప్రయాగ్రాజ్, ఉత్తరప్రదేశ్, భారత్లో ఉంది. తండ్రి పేరు మోతీలాల్ నెహ్రూ, ప్రసిద్ధ న్యాయవాది మరియు స్వాతంత్ర సమరయోధులు. తల్లి స్వరూపరాణి నెహ్రూ, సున్నితమైన ఆధ్యాత్మిక భావనలతో ఉన్న మహిళ. మొదట ఆయన ఇంగ్లాండ్లోని హోరా పబ్లిక్ స్కూల్లో చదివారు. తర్వాత కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ట్రినిటీ కాలేజ్లో న్యా న్యాచురల్ సైన్స్లో డిగ్రీ పూర్తి చేశారు. తర్వాత లండన్లోని ఇన్నర్ టెంపుల్లో లా చదివి బారిస్టర్ అయ్యారు. స్వాతంత్ర ఉద్యమంలో పాత్ర. పంతొమ్మిది వందల పన్నెండులో భారత్కి తిరిగి వచ్చి న్యాయ వృత్తి ప్రారంభించారు. కానీ త్వరలోనే మహాత్మా గాంధీ గారి ప్రభావంతో రాజకీయాల్లోకి వచ్చారు. భారత రాజకీయ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా పనిచేశారు. అనేకసార్లు జైలుకి వెళ్ళి దేశ స్వాతంత్ర ఉద్యమంలో ముఖ్య పాత్ర పోషించారు. ఆయన జైలుకి ఎందుకు వెళ్ళారో మళ్ళీ తర్వాత చెప్పుకుందాం. తర్వాత భారత స్వాతంత్రం పొందిన తర్వాత ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు ఆయన దేశ తొలి ప్రధానమంత్రి అయ్యారు. ఆయన నినాదం ఆధునిక భారత నిర్మాణం కర్త. ఆయన శాంతి, విజ్ఞానం, పరిశ్రమ, విద్యపై ఎక్కువ దృష్టి పెట్టారు. తర్వాత ఆయన మొదట ఇంగ్లాండ్లో స్కూల్ చదివారు. తర్వాత కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో సైన్స్ చదివారు. ఆ తర్వాత లండన్లో ఇన్నర్ టెంపుల్లో న్యాయశాస్త్రం నేర్చుకుని బారిస్టర్ అయ్యారు. తర్వాత జవహర్లాల్ నెహ్రూ గారు జైలు కారణం ఏంటో తెలుసా? బ్రిటిష్ ప్రభుత్వం వ్యతిరేకంగా సత్యాగ్రహం, civil disobedience movement, quit India movement వంటి ఉద్యమాలలో పాల్గొన్నారు. ఈ పోరాటాల సమయంలో ఆయన అనేకసార్లు జైలుకు పంపబడ్డారు. ఆయన జైల్లో కూడా సమయాన్ని వృధా చేయకుండా పుస్తకాలు రాయడానికి, ఆలోచించడానికి ఉపయోగ ఉపయోగించారన్నమాట. జైల్లో రాసిన ప్రసిద్ధ పుస్తకాలు అండ్ ఆటోబయోగ్రఫీ, తన జీవిత కథ జ్ఞాపకాలు, గ్లింప్సెస్ ఆఫ్ వరల్డ్ హిస్టరీ, తన కుమార్తె ఇందిరాగాంధీకి రాసిన లేఖలు, the discovery of India, భారత సాంస్కృతిక చరిత్ర గౌరవం గురించి ఇవి అన్నీ ఆయన జైల్లో ఉన్నప్పుడు రాశారు. ఎందుకంటే ఆయనకు సమయం దొరికింది, తన దేశం గురించి లోతుగా ఆలోచించాడు. భవిష్యత్తు తరాలకు జ్ఞాపకం అందించాలనుకున్నారు. ఇలా ఆయన జైలు కూడా దేశం కోసం వెళ్ళి అక్కడే పుస్తకాలు రాసి భవిష్యత్తు తరాలకు జ్ఞాపకం, జ్ఞానం ఇచ్చిన గొప్ప నాయకుడు. ఇక ఇలా ఎన్నో చరిత్రకారులు ఉన్నారు. మనకు తెలియాల్సింది చాలా ఉంది. ఈ ఆయన జీవిత చరిత్ర నచ్చిందా? Please like, share, subscribe, visit my channel. Thank you. ఇలాంటివి సపోర్ట్ చేస్తే నేను ఇంకా వీడియో చేస్తాను. దయచేసి ప్లీజ్ సపోర్ట్ మీ.